భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో రాకెట్ ప్రయోగ కేంద్రం షార్లో సరికొత్త సందడి నెలకొంది. ఒకవైపు ప్రతిష్టాత్మక ప్రాజెక్టుకు భూ వాతావరణ, ప్రకృతి విపత్తుల సమగ్ర పరిశీలన కోసం SSLV D3 ప్రయోగాన్ని చేపడుతూ ఉండగా, ఇంకోవైపు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు, వాటిని వీక్షించేందుకు AP deputy CM Konidela Pawan Kalyan రాక. దీంతో షార్లో హడావుడి నెలకొంది. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట sriharikota లో సతీష్ ధావన్ స్పేస్ సెంటర్లో సందడి వాతావరణం నెలకొంది. జాతీయ అంతరిక్ష దినోత్సవ వేడుకలు, SSLV D3 ప్రయోగం ఒకే రోజు జరగనున్నాయి. మరోవైపు ఇవాళ ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan షార్లో జరిగే అంతరిక్ష దినోత్సవ వేడుకలకు హాజరు కానున్నారు. స్పేస్ డే వేడుకలు, స్వాతంత్ర దినోత్సవం, రాకెట్ ప్రయోగం 2 రోజుల వ్యవధిలోనే జరగనున్నాయి. దీంతో ఏర్పాట్లలో ఇస్రో శాస్త్రవేత్తలు బిజీ బిజీగా ఉన్నారు. AP deputy CM Pawan Kalyan ఇవాళ ఉదయం రేణిగుంట నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో మధ్యాహ్నం 12:30 షార్ చేరుకుంటారు. రాకెట్ ప్రయోగ కేంద్రాన్ని, లాంచ్ ప్యాడ్ ప్రాంతాల్ని వీక్షిస్తారు. అనంతరం ఆయన శాస్త్రవేత్తలతో మాట్లాడతారు. Pawan Kalyan పర్యటన నేపథ్యంలో భారీగా భద్రత ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు.
ఉదయం 9:30 గంటలకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు Pawan Kalyan గారు sriharikota కి వస్తున్నారు. అక్కడ జాతీయ నేషనల్ స్పేస్ డే ప్రోగ్రాం సందర్భంగా షార్ కండక్ట్ చేస్తున్నటువంటి ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడానికి వస్తున్నారు. దాని సందర్భంగా సుమారుగా మేము 100 మంది సిబ్బందితోటి sriharikota షార్లో కొంత బందోబస్తు, రూట్లో కంటింజెన్సీ కింద రూట్ బందోబస్తు, రేణిగుంట నుంచి షార్ యొక్క ఎంట్రన్స్ లో బందోబస్తు చేయడం జరిగింది. వాళ్ళ పాస్ హోల్డర్స్ మాత్రమే అలౌ చేయడం జరుగుతుంది. దీనికి ప్రజాప్రతినిధులు కూడా కొంతమందికి పాసులు ఉన్నటువంటి వాళ్ళని అలౌ చేయడం జరుగుతుంది. దీనికి పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. నాయుడుపేట సబ్ డివిజన్ నుంచి జిల్లా ఎస్పీ గారు సుబ్బరాయుడు సారు, కలెక్టర్ గారు, అడ్మినిస్ట్రేషన్ తరఫున పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరుగుతుంది.
మరోవైపు 15న స్వతంత్ర దినోత్సవ వేడుకల అనంతరం షార్ వేదికగా SSLV D3 rocket ప్రయోగం చేపట్టేందుకు ఇస్రో సిద్ధమైంది. అన్ని సజావుగా సాగి వాతావరణం కూడా అనుకూలిస్తే ఉదయం 9:15 రాకెట్ నింగిలోకి దూసుకెళ్లనుంది. ఈ రాకెట్ ద్వారా EOS-08 ఉపగ్రహాన్ని రోదసీలోకి పంపనున్నారు ఇస్రో శాస్త్రవేత్తలు. 175 కిలోల బరువు గల ఈ శాటిలైట్ భూపరిశీలన చేయనుంది. రక్షణ రంగానికి కూడా ఈ ఉపగ్రహం ఉపయోగపడుతుందని శాస్త్రవేత్తలు తెలిపారు.